నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం కుంభరాశి కోసం గత వీడియోలో చాలా చక్కగా వివరించుకుందాం. మనకు కామెంట్స్‌లో కూడా గురుగారు మీరు చెప్పినవన్నీ కూడా మాకు వంద పర్సెంట్ మా లైఫ్‌లో జరుగుతున్నాయని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లో కొన్ని వేల మంది మనకి చెప్పడం జరిగింది. అలాగే మనకు కుంభరాశి కోసం మనం తెలుసుకునేటువంటి ముందుగా ఎందుకంటే మనకు అక్టోబర్ నెలలో పదో తారీఖు నుంచి కూడా మనకి ఇది లైఫ్‌లో అంటే చాలా విషయాలు మనకి చాలా అంటే మనం ఊహించని సంఘటనలన్నీ జరగబోతున్నాయి. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ అందరూ అన్నారు జనవరి నుంచి కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆదాయం అనేది చాలా బావుంటుంది అన్నారు. కానీ మనకి కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం ఆదాయం అంతగా ఏమి మనకు అనుకూలించలేదు. అన్- మనందరికీ తెలిసిన విషయమే. కానీ క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందన్నారు. కానీ క్రో క్రోధినామ సంవత్సరం మనకి ఈ సెవ్- ఈ కుంభరాశి వాళ్ళకైతే మాత్రం అసలు మనకి మన ఎక్స్‌పెక్టేషన్స్ చెయ్యని విధంగా అసలు ఏ మాత్రం కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకుండా చాలా ఇబ్బందులు పడ్డాము. అంటే మన కుంభరాశి వాళ్ళకి పలానా విషయం, పలానా పాయింట్ అని పర్టిక్యులర్‌గా మనం పాయింట్ చేసి చెప్పలేం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యల్లో నుంచి వాళ్ళకి ఏ పని కూడా ముందుకెళ్ళలేదు. ఇది మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పి మన కుంభరాశి వాళ్ళందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఈ అక్టోబర్ పదో తారీఖులో కూడా మనకి కొన్ని విషయాలైతే మనకి కొంచెం మంచిగా అంటే కొంచెం పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే ధనిష్ట నక్షత్రంలో మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి వాళ్ళ లైఫ్‌లో కొన్ని విషయాలు అంటే మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో మనం చూసుకుంటే, ఎందుకంటే భగవంతుని మనం ప్రతిరోజు కూడా ఉదయం లెగిసి ప్రార్థించేది, తండ్రి మాకు ఆరోగ్యం బాగా ఉండేటట్టు చూడు, అలాగే ఆర్థికంగా మేము కొంచెం నిలదొక్కునేటట్టు చూడు, కొంచెం ఉన్నటువంటి అప్పుల్లోంచి బయటపడే మార్గాలు చూపించు తండ్రి, అలాగే మన పిల్లలు కొంచెం ఎడ్యుకేషన్ బాగుండాలి, అలాగే ఒక మంచి జాబ్ రావాలి, అలాగే మంచి సంబంధం వచ్చి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. అంతకన్నా మనం భగవంతుని కోరుకునేది పెద్దగా ఏమీ లేదు కూడా. కానీ మనకు అక్టోబర్ నెల నుంచి కూడా కొన్ని విషయాలైతే మాత్రం మనకి కొంచెం హెల్ప్‌ఫుల్‌గా అంటే ప్రతిదీ కూడా పాజిటివ్‌గా వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పిల్లల విషయం దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్‌గా అయితే మాత్రం చాలా బాగుంది. అలాగే పిల్లలకి జాబ్స్ పరంగా చూసుకున్నా సరే మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. రెజ్యూమ్స్ పెట్టుకున్నట్లయితే మాత్రం పిల్లలు స్ట- మంచి ఉద్యోగంలోని స్టాండర్డ్ ఒక మంచి ప్యాకేజ్ తోటి ఉద్యోగంలో స్టాండర్డ్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా తప్పకుండా కనిపిస్తున్నాయి. అలాగే మనం గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మనం పిల్లల మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాం. మ్యారేజ్ కోసం బాగా ట్రై చేస్తున్నాం. ఒక మంచి సంబంధాలు వస్తే మ్యారేజ్ చేద్దామని. అలాగే మన దగ్గర వారు కూడా ఆ తెలుసు మనకి ఎవరైతే మనకు పిల్లలకి సంబంధాలు వస్తున్నాయి చెడగొడుతున్నారు అనేది కూడా మనకి తెలుసు. అయినప్పటికీ కూడా మనం ఎవరితో గొడవలే పెట్టుకోకుండా మనం వేచే ధోరణిలో చూస్తున్నాం. కానీ మనకు ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల మన పిల్లలకి ఒక మంచి సంబంధాలు సెట్ అయ్యి వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో హ్యాపీగా చాలా హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే మిగతా విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే ఆర్థిక పరంగా మంచి బిజినెస్ సెంటర్‌లో షాప్ ఉంటుంది. అయినప్పటికీ కూడా బిజినెస్ రన్ అవ్వకపోవడం అనేది మనం ఎక్కువగా చూస్తుంటాం. ఎందుకంటే కొంచెం జెలసీ అనేది జనాల తాలూకా మైండ్ సెట్‌లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన మీద, మన కుటుంబం మీద ఉన్నటువంటి జెలసీ ఏదైతే ఉందో అది మన బిజినెస్ మీద కూడా చూపిస్తా ఉంటుంటది. ఎప్పుడైతే ఇంటికి మూల స్తంభమైనటువంటి మనిషి ఆర్థికంగా ఎప్పుడైతే కొంచెం కుదేలైపోతాడో ఆ కుటుంబం అంతా కూడా కొంచెం క్షీణించిపోతుంది. ఎప్పుడైతే క్షీణించిందో అప్పుల్లో కూరుకుపోతాం. అప్పుల్లో కూరుకుపోయామంటే మనం చాలా అంటే మనం ఏమీ చేయలేక నలుగురిలో తలదించుకునేటువంటి పరిస్థితి, అప్పులు ఎక్కువైపోయి ఇబ్బందులు పడుతుంటాయి. ఇలాంటివన్నీ కూడా నరఘోష, నరదృష్టి వల్ల కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయని మీకు అందరికీ తెలిసిందే. మరి అందుకే నేను కుంభరాశి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తండి. వెళ్తున్నప్పుడు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనేది భగవంతుని ఆరాధించుకోండి. ఆ హనుమంతుని గుడిలోనే హనుమా చాలీస్తో పాటుగా శ్రీరామ, శ్రీరామ అని చెప్పి మీరు అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకున్నట్లయితే మాత్రం మీకున్నటువంటి సమస్యల్లోంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకున్నటువంటి అప్పులన్నీ ఒకేసారి తీరిపోతాయని అందరిలా చెప్పను. కానీ మీకున్నటువంటి నెమ్మ నెమ్మదిగా గ్రాడ్యువల్‌గా ప్రతి అప్పు కూడా చాలా తక్కువగానే మనం కొన్ని కొన్ని విషయాల్లో సెటిల్మెంట్లు చేసుకోగలుగుతాము. కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం కొంచెం నెమ్మదిగా అప్పులన్నీ తీరి కొంచెం హమ్మయ్య ఆ ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులు అయితే మాత్రం మీకు తప్పకుండా ఏర్పడతాయి. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పాపం ఇంట్లో లేడీస్ ఉంటారండి. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతో కష్టపడుతుంటారు. అయినప్పటికీ కూడా ఏదో ఇంట్లో కొంచెం భర్తకి కూడా ఏదో ఒక రూపాయికి రూపాయి సాయం చేద్దామని చిన్న ఆన్‌లైన్ బిజినెస్ చేద్దామను, లేదంటే చిన్న సారీస్ బిజినెస్ చేద్దాము, లేదంటే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్స్ ఏమైనా పెట్టుకుందాం, ఇలా చాలా కలలు కంటూ ఉంటుంటారు. అలాంటి వారికి కూడా మీకు కుటుంబం కోసం ఎంత ఆలోచిస్తుంటారో చూసారా? కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీల్లో ఉన్నటువంటి గొప్పతనం కూడా అదేనండి. అలాగే మీరు కూడా ఆ విషయాలు కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం బిజినెస్‌లో కూడా మీరు కూడా కొంచెం సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా కనిపిస్తున్నాయి. అలాగే కొంచెం ఆరోగ్యం కొంచెం జాగ్రత్త తల్లి. ఎందుకంటే ఈ నలభై సంవత్సరాలు దాటిన కుంభరాశి వాళ్ళని అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా చాలా మనకి సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ పెట్టండి. ఎప్పుడు పని పనే కాకుండా కొంచెం ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టినట్లయితే మాత్రం ఆ భగవంతుని ఆధ్యాత్మిక ఎప్పుడు కూడా మనసులో శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఉండండి. అందుకే నేను అందరికీ కామెంట్ సెక్షన్‌లో చెప్తుంటాను, ఏంటి మీరు శ్రీరామ అని రాస్తుండండి. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలి, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి అనుకుంటే మాత్రం ఎప్పుడు ఆ భగవంతుని ఆరాధన, ఆధ్యాత్మిక చింతన కూడా మనలో ఎక్కువగా ఉండాలి. ఎప్పుడైతే మనకు ఉన్నదో మన బిజినెస్‌లు ఏ చేసినా సరే ఆ పనిలో మనం సక్సెస్ అనేది చూడగలుగుతామని ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తా ఉంటుంటాను. అలాగే కొంచెం ఆరోగ్య సమస్యల మీద కూడా కొంచెం మీరు నెగ్లెక్ట్ చేయకండి. నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా టైం టు టైం మందులు వేసుకోవడం కానీ, ఆహారం తీసుకోవడం కానీ, నిద్ర మంచి నిద్ర తీసుకోవడం వల్ల కొంచెం మెరుగవుతుంది. ఎందుకంటే మీ మీదే ఆధారపడేటువంటి ఒక పెద్ద కుటుంబం అనేది మీకు మీద ఉంది అనేది మాత్రం మీరు భరోసా ఒక్కసారి అది జ్ఞాపకం తెచ్చుకొని ప్రతి విషయంలో కూడా కొంచెం అజాగ్రత్త లేకుండా ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెడుతుండండి. అలాగే తల్లులు మీకు మరీ మరీ చెప్తున్నాను, మీరు చిన్న చిన్న వ్యాపారాలు కానీ బిజినెస్ కానీ చేస్తున్న వాళ్ళకి అక్టోబర్ నెల నుంచి కూడా కొంచెం సక్సెస్ అనేది సాధించుకునే అవకాశాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే మనం ఆరోగ్య విషయాలు కూడా కొంచెం దీర్ఘకాలికమైన వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారు కూడా ఆరోగ్యం కూడా కొంచెం బాగుండే అవకాశం ఉంది. అలాగే ప్రతి విషయంలో కూడా నెగిటివ్ అనేది పోయి అంతా కూడా పాజిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఎక్కువగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేయకండి. అది నేను చాలా మందికి చెప్తుంటాను. మీరు మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం కానీ, మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు ఇప్పించడం కానీ ఇలాంటి విషయాలు మాత్రం మీరు ఎప్పుడు ఎక్కువగా చేయకండి. చాలా కేర్ తీసుకోండి. మీ ఆరోగ్యం మీద మీరు కేర్ తీసుకోండి. మీరు చేస్తున్న పనుల మీద ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి అక్టోబర్ నెల నుంచి కూడా ప్రతి విషయంలో కూడా అంటే బ్యాడ్ పీరియడ్ పోయి ప్రతి విషయంలో కూడా పాజిటివ్ థింకింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని విషయాలు మనకి మరీ మరీ చెప్తున్నాను. మీరు శనివారం పూట కానీ, అలాగే ఏకాదశి రోజు సారీ ఆదివారం రోజు తులసి తల్లికి నీళ్ళు వేయకండి. ఎందుకంటే ఆ రోజు తులసి తల్లి విష్ణుదేవు విష్ణుదేవుడి కోసం ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆ రెండు రోజులు కూడా తులసి మొక్కకి నీళ్ళు వేయకండి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా నేను చెప్తున్నది అదే. మీరు ఎప్పుడైతే శ్రీరాముని ఆరాధిస్తూ ఉంటారో, ఎప్పుడైతే మీరు భగవంతుని ఆధ్యాత్మిక చింతనతో ఉంటారో, మనకు ఉన్నటువంటి సమస్యల నుంచి మనం బయటపడడం ఏ మాత్రం పెద్దదిగా చాలా ఈజీగా బయటపడగలము. ఆ మార్గాన్ని కూడా మనకి ఎప్పుడు ఆ భగవంతుడు ఇస్తుంటాడు. అలాగే పిల్లలు కూడా కొంచెం చదువు మీద కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువ పెడుతుండాలి. ఎందుకంటే మనం మిగతా వారిలా కాదు, మనకి కొంచెం అంటే మిగతా పిల్లలందరూ ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ చదివితే మార్కులు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకోగలరు. కానీ మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చదివితేనే కానీ అంటే చాలా అంటే ఒక రూపాయికి రూపాయి కష్టపడాలి. ఎంత కష్టపడాలి అంటే కుంభరాశి వాళ్ళకి మనం ఎంత కష్టపడితే అంత ప్రయోజనం అనేది దక్కుతుంది. అంటే చదువు మీద కూడా మీరు ఎంత కష్టపడాలి, ఎంత ఎఫెక్ట్ చూపించాలో మీరు అర్థం చేసుకోండి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం కూడా ఏదో రెండు కంపెనీలు పెట్టి సో మమ్మ అనిపించి కాకుండా మీరు నిత్యం కూడా నిత్యం కూడా మీరు ప్రయత్నిస్తూ ఉండాలి. నాకు జాబే ధ్యేయంగా మీరు కానీ ప్రయత్నిస్తూ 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 ఉంటే మాత్రం మీరు జాబ్ కొట్టడం చాలా ఈజీ, సక్సెస్ అనేది సాధిస్తారు. మీకు టైం కూడా బాగుంది, గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీకు సక్సెస్ అనేది చాలా ఈజీగా సాధించగలుగుతారు. అలాగే పెద్దలు కూడా కొంచెం బిజినెస్లో కూడా మీరు కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది అని అర్థం చేసుకుని, అంటే మనకు వచ్చే బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్లు ఎలా చేస్తున్నాం, బయట నుంచి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి చేస్తున్నాం అనేది కూడా మీరు కొంచెం గ్రహించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అక్టోబర్ నెలలో ఆల్మోస్ట్ మనకు కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా మరీ ముఖ్యంగా పదో తారీఖు నుంచి కూడా మనకి సక్సెస్ అనేది ఎక్కువగా వెళ్తుంది. అలాగే కొంచెం ప్రేమ అభిమానాల్లో కొంచెం మనం అందరికంటే కొంచెం తక్కువగా ఆహ్, వస్తది. ఎందుకంటే మనం ఎంత ఎఫెక్ట్ పెట్టినా, మనం ఇతరుల కోసం ఎంత ప్రేమించినా, ఎంత చేసినా సరే అవతల వాళ్ళు మన ప్రేమను అర్థం చేసుకోకపోవడం అనేది కూడా కుంభరాశిలో ఎక్కువగా జరుగుతుంటది. ఇది ఆల్మోస్ట్ పక్కన పెట్టి మనం మనం కష్టపడినట్లయితే మాత్రం సక్సెస్ అనేది అక్టోబర్‌లో మనం సాధించగలుగుతాము. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ముఖ్యంగా శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారి గురించి ఇంకొక వీడియో, ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో చేస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి వీడియో. అలాగే మీకు ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి చాలా అంటే చాలా హ్యాపీనెస్‌గా జరిగేటువంటి, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి మీకు చెప్పడం కుదరటం లేదు. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలోనే కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా అంటే మనకి అసలు మీరు ఆశ్చర్యపోతారు. మా నక్షత్రంలో ఈ మూడు, నాలుగు పాదాల్లో ఈ విషయాలు జరగబోతున్నాయి. శతభిష నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఇలా జరగబోతుంది అనేటువంటి చాలా విషయాలు, కొన్ని నెగెటివ్, కొంచెం పాజిటివ్ ఉంటుంది. అలాగే మన ఎవరు, పర ఎవరు, అలాగే మన జీవితంలో ఏ ఏ చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, బిజినెస్ విషయంలో అవ్వచ్చు, స్నేహితుల విషయంలో అవ్వచ్చు, మనకు శత్రువులు ఎవరు ఉంటున్నారు, మిత్రులు ఎవరు, ఇలాంటి విషయాలను చాలా చక్కటైనటువంటి వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం దీన్ని మీ దీన్ని కంటిన్యూగా నెక్స్ట్ వీడియోలోనే మీకు ఒక అద్భుతమైనటువంటి వీడియో వస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.